గుంటూరులో ఘనంగా మాజీ డిప్యూటీ మేయర్ టిడిపి నాయకులు తాడిశెట్టి మురళి జన్మదిన వేడుకలు. మాజీ డిప్యూటీ మేయర్ టిడిపి నాయకులు తాడిశెట్టి మురళి జన్మదిన వేడుకలను గుంటూరు నగరంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. పట్టాభిపురంలోని ఆయన నివాసం వద్ద సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, తాడిశెట్టి మురళి అభిమానులు గోరంట్ల శంకర్, కార్పొరేటర్స్ శ్రీవల్లి, స్మితా పద్మజ, అడకా పద్మ, మాదారాధ, సంబరాసు వాసు, అడపా కాశీ, కొండబోయిన శ్రీను, తన్నీరు కిషోర్, చింతా సుబ్బారావు, పుట్టా బాజీ, శ్రీను నాయక్, జ్యోతిరాజు, పిచుకలగుంట రాజు, సాయిరాం, పలువురు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చి తాడిశెట్టి మురళికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరింత కీలక పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అందరి అభిమానంతో నిరంతరం ప్రజాసేవలో కొనసాగుతానని తాడిశెట్టి మురళి మీడియాతో తెలిపారు.
ఏ బాబు కూడా పోయింది బాజీ బాబు. అరే నాని, అరే నాని, బాబు కూడా పోయిండ్రా.
నాని ఉల్లాస్ గారి మీద పోయింది.
అరే ఉల్లాస్ కూడా పోయిండ్రా.
ఉల్లాస్ గారి మీద పోయమన్నాడు అన్న.
నా పుట్టినరోజు సందర్భంగా వేలాది మంది ప్రజలు నన్ను ఆశీర్వదించడానికి, అభినందించడానికి ఇచ్చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, నన్ను ఆశీర్వదించిన, అభినందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇక నుంచి కూడా అందరికీ గతంలో ఎలా ఉన్నానో ఇప్పటి నుంచి కూడా అదే విధంగా ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటాను. మీ అందరి కోసం అండగా నిలబడతాను. పూర్తి స్థాయిలో రాజకీయం చేస్తాను. అందరం కలిసిమెలిసి ఇదే ఐకమత్యంతో ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్కరి పేరు పేరున విన్నవించుకుంటున్నాను. మరొకసారి నన్ను అభినందించినట్టు ఆశీర్వదించిన అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తాను.